Hi guys, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ లేచేసరికి అయితే త్రీ థర్టీ అట్లాగా అయిపోయిందనమాట. సో ముందు వీడియోలో అయితే మీకు చెప్పాను కదండి, సడన్గా లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పొద్దున్న లేచేసరికి త్రీ థర్టీ అయితే అవుతుందండి. ఇంకా మా వారు పిల్లలు అయితే ఇంకా పడుకొని ఉన్నారు. నేను మాత్రమే ఇంకా లేచి లైట్స్ అయితే వేసేస్తాను అనమాట, భయం కదా అందుకని చెప్పేసి. ఇంకా లేచేసి అయితే తొందరగా అయితే హెడ్ బాత్ అయితే చేసేసుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నానండి బయటికి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మా వారి కానీ పిల్లలు కానీ అయితే ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. సో నేను నేనైతే నా వరకు ఇంకా మంచిగా స్నానం అయితే చేసేసుకొని అయితే మంచిగా ఇంట్లో దీపం అయితే పెట్టుకొని ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పేసి అయితే నేనైతే ఇంకా స్నానం చేయగానే అయితే ఇంకా దేవుడికి అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నానండి. అప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవర్ ఇట్లా అవుతుందన్నమాట. నేను ఇంకా దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా మా వారిని పిల్లలు అయితే లేపానండి. అంటే మార్నింగ్ ట్రైన్ ట్రైన్ వచ్చేసి ఫోర్ థర్టీకి అనమాట. ఇంకా బ్రష్ చేయంగానే బ్రష్ చేయకుండా ఎంతసేపు అయినా ఉండగలం కానీ వన్స్ ఇంకా బ్రష్ చేసామంటే మామూలుగా ఉండదండి ఆకలి. అందుకని చెప్పేసి పాలైతే కా తాగానమాట. ఇంకెక్కడైతే చూసారా ట్రైను వచ్చేసిందనమాట. అప్పటికి ఇంకా స్టేషన్కి వెళ్ళేసరికి ఒక పావు గంట లేట్ అనమాట. నాలుగున్నరకు రావాల్సిన ట్రైను ఐదు పావుకైతే స్టార్ట్ అయిందండి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కాము. ఎర్లీ మార్నింగ్ కదా ప్యాసింజరు, అసలు ఎవరు లేరు, ఫుల్ ఖాళీగా అయితే ఉందన్నమాట. ఇంకెక్కడైతే ఇంక అప్పుడే ఇంకా సూర్యోదయం అయితే అవుతూ ఉందండి. మార్నింగ్ ఇట్లాగా సిక్స్ అవుతూ ఉంది. అప్పటికి ఇంకా టంగుటూరు అంతా దాటుతూ ఉన్నాము. అసలు ఏ ముహూర్తాన కానీ పొద్దున్నే లేచి ఇంకా బ్రష్ చేసి పాలు తాగాను. ఇంకెక్కిన మొదలు ఒకటే వామిటింగ్ సెన్సేషన్ అనమాట. అసలు బీభత్సంగా లేచ అంటే వెళ్ళానే కానీ పడుకొనే ఉన్నాను అనమాట. మళ్ళీ విజయవాడ వచ్చేదాకాను ఇంకా పిల్లలు కూడా పడుకొని లేవడం అట్లాగా సరిపోయింది. అసలు ఎర్లీ మార్నింగ్ జర్నీ అసలు చేయలేమండి. ఇంకెక్కడైతే పిల్లలకైతే సమోసా అయితే తీసుకున్నాను మార్నింగ్ మార్నింగ్, ఇంకా తప్పదు కదా ఆయిల్ ఫుడ్. ఇంకా వాళ్ళు కూడా ఏం తినకుండా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా కాసేపు సమోసాలు తిన్న తర్వాత అయితే బాబు అయితే పడుకో ఉన్నాడు అనమాట. మాట్లాడుతుంటే ఒకటే వామిటింగ్ సెన్సేషన్ అనమాట, హెడేక్ అసలు ఒక పక్క ఇంక అప్పుడే ఎండ కొడతా ఉంది. మా పాప అయితే ఇంకా బయట అయితే I mean కిటికీ దగ్గర అయితే కూర్చొని మొత్తం అయితే చూస్తూ ఉందనమాట. వాళ్ళందరూ బాగానే ఉన్నారు కానీ నేనే ఇంకా లేచి చక్కగా స్నానం చేసుకొని ఇంకా బ్రష్ చేశాను. ఇంకా పాలు తాగింది మొదలు ఇంకా ఒకటే అనమాట వామిటింగ్ సెన్సేషన్ అయితే నాకు. మొత్తానికైతే ఇక్కడైతే కృష్ణ కెనాల్ అయితే ఇంకా ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపుతూ ఉంటారనమాట. ఇంక ఇది వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇంకా విజయవాడకి అయితే ఇంకా పది నిమిషాల్లో అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇది Krishna canal Krishna Krishna canal bridge అంటారు కదండి, సో అదనమాట. ఇంకా అటువైపు అయితే ఇంకా మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇంక ఇక్కడనమాట ఫైనల్గా అయితే దిగిపోయామండి విజయవాడలో. ఇంకెక్కడైతే స్టేషన్ అయితే ఇంకా దాటిపోయామన్నమాట. బయటికి ఎంట్రన్స్ అవ్వంగానే చాలా మంచి చర్చి అనమాట, చాలా బాగుంది. ఇంకెక్కడైతే మా వారైతే ఇంకా ఆటో అయితే బుక్ చేశారనమాట ముందు రోజు. ఇంకా మొత్తానికైతే టెంపుల్కి అయితే వచ్చేసామండి, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే.
ఇంక ఇక్కడైతే మా పాపకి మొన్నటికి ఐదో సంవత్సరం అయితే వచ్చింది కదా, ఇంకా అమ్మాయికి పుట్టి వెంట్రుకలు తీద్దామని చెప్పేసి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడైతే పాపకైతే మంచిగా ముందైతే తలంతా తడిపేసిన తర్వాత పాప I mean అమ్మవారికి బొట్టు పెట్టేసిన తర్వాత ఇట్లాగా నాతోటి మా వారి చేత అయితే ఇంకా మా ముగ్గురం అయితే మంచిగా అక్షంతలు అయితే వేసేసామండి. ఇంక ఇదే కదా మా పాప పుట్టి తీయడం కాబట్టి ఫస్ట్ ఇట్లాగా మూడు వెంట్రుకలు అయితే వెనక్కి అటుపక్క ఇటుపక్క అయితే మా అన్నయ్యతో అయితే కట్ చేయించారనమాట. మా అన్నయ్య కూడా ఇంకా స్టేషన్లోనే మాకు కలిసాడండి. ఇంక ఇక్కడైతే మా అన్నయ్య చేత కలి కట్ చేస్తూ ఉన్నారనమాట. సో అప్పటికి ఇప్పటికీ విజయవాడ అసలు ఫుల్ చేంజ్ అయిపోయిందనమాట. మేము పెళ్ళైనప్పుడు వెళ్ళేటప్పుడు అసలు అంతగా ఏమీ లేదు. నాకు తెలిసి విజయవాడ ఇది ఆరోసారో ఏడోసారే, కానీ దుర్గమ్మ టెంపుల్ దాకా వెళ్ళడమే కానీ ఇంకా ఈ తలనీలాల ప్లేస్ అనేది ఇంకా కాస్త సపరేట్ అయిపోయిందనమాట. అప్పుడులాగా లేదు, మొత్తం చేంజ్ అయిపోయిందండి. ఇంకెక్కడైతే వాళ్ళు ఇంకా కొత్తగా రూల్స్ ఏవో పెడతా ఉన్నారు, మాకేం అర్థం కావట్లేదు. ఇలాగ తలనీలాలు తీసినందుకట ఐదు వందల పదహారులు ఇవ్వాలంట. ఇంకా పాపకైతే ఇంకా మొత్తానికి ఇంకా తలనీలాలు తీసేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనానికి పైకి డైరెక్ట్గా బస్సు అయితే ఉందండి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చి పూలదండ ఒకటి తీసుకొని అయితే ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మాకు పిల్లలతో ఉన్నారు కదా అని చెప్పేసి మేము లోపలే లగేజ్ బ్యాగులు అట్లాగే ట్రాలీ బ్యాగులు కూడా వాళ్ళకి అప్పచెప్పేసామండి. వాళ్ళకి అప్పచెప్పడం పుణ్యమా, మాకైతే ఇంకా అసలు ఫొటోస్ కాదు కదా, అసలు ఏం తీయకుండా అయిపోయిందనమాట. ఇంకా ఇది ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అనమాట చక్కెర పొంగల్ అయితే చేసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే అక్కడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు అవన్నీ అయితే పెట్టుకొని ఇంకింటికి రాగానైతే పొంగల్ అయితే పెట్టుకుంటాం కదా. నేనైతే ఇంకా తలకి స్నానం చేసేసుకొని అయితే ఇంకా మంచిగా దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నానండి. అసలు ఎందుకు వెళ్ళామరా బాబా అనిపించింది అనమాట. అసలు అసలు ఆడవాళ్ళకైతే అసలు మామూలుగా లేదండి అక్కడ డ్రెస్సింగ్ చేసుకోవడానికి కానీ, అసలు ఎక్కడికక్కడే అసలు మామూలుగా లేదనమాట. ముందు రోజు మంచిగా బ్యాగ్ సర్దుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళాక మొత్తం ప్లాన్ అంతా రివర్స్ అయిపోయిందనమాట. అంతలాగా అయిపోయింది. అసలు ఒక రకంగా ఉందన్నమాట. అనుకోకుండా నేను ఇంట్లో స్నానం చేసి వెళ్ళడం నాకు ఒక రకంగా మంచిదయింది. ఇంకా పిల్లలు మా వారంటే అట్లాగా అక్కడెక్కడో ఒక అడ్జస్ట్ అయిపోయారు. కానీ నా వరకైతే ఇంకా ఎట్లాగ వెళ్ళిన దాన్ని ఇంకా అట్లాగే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని సేఫ్గా అయితే ఇంటికైతే వచ్చేసామంటే. కాకపోతే ఫొటోస్ వీడియోస్ ఏం తీయడానికి కుదరలేదు, ఎందుకంటే లగేజ్ బ్యాగులు ఫోన్లు అంటే వాళ్ళకి అప్పచెప్పేసాం కదా. అది కాకుండా ఇంకా దర్శనానికి కింద నా పిల్లలతో ఉన్నామని చెప్పేసి లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట. సో అది చే అది మాకు దర్శనం తొందరగా అయిపోద్దని చెప్పేసి లిఫ్ట్లోకి వెళ్ళిపోవడం వల్ల ఫోన్లు బ్యాగులు వాళ్ళకి అప్పచెప్పేసాము. అందుకని ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అక్కడ తీయడానికి అయితే మాకు కుదరలేదు. వెళ్ళినందుకు దర్శనం అయితే బాగా జరిగింది, కానీ మేము అనుకున్నట్టు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అసలు ఏమి తీయకుండా అయితే కుదిరిపోయింది. మళ్ళీ కిందకు వచ్చి పైకి వెళ్ళాలంటే ఇంకా అక్కడ అసలు మామూలుగా ఉండదు కదండి క్రౌడ్ అనేది, ఇంకా తప్పదు. ఈసారికి ఇంకెప్పుడైనా పిల్లలు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఇంకా అక్కడ వదిలేసి ఇంకా ఎప్పుడైనా ఇంకా ఒకసారి వచ్చి మంచిగా ఇంకోసారి అయితే దర్శనం అయితే చేసుకోవాలని అయితే అనిపించిందండి. మొత్తానికైతే పాపకైతే మొన్న సోమవారం రోజు అయితే పుట్టి వెంట్రుకలు అయితే తీసేసామండి. ఎందుకంటే మళ్ళీ బుధవారం నుంచి మూడం వస్తుంది కదా, మళ్ళీ ఇట్లా మంచి రోజులు ఏంటి లేవని చెప్పేసి ఇంకా పంతులు గారు చెప్పడం వల్ల అనుకోకుండా సడన్గా ఇంకా అప్పటికప్పుడైతే ఇంకా డిసైడ్ అయ్యి అయితే ఇంకా పిల్లలు తీసుకొని అయితే వెళ్ళి పాప వరకు అయితే ఇంకా పుట్టి వెంట్రుకలు అయితే తీపించుకొని అయితే వచ్చేసామండి. మొత్తానికైతే.
ఆ రోజైతే అట్లా జరిగిపోయిందనమాట. ముందుగా ఏమనుకున్నా కూడా ఏది జరగదు నా విషయంలో. ఈ దర్శనం కూడా సేమ్ అట్లాగే జరిగిందండి. మొత్తానికి సేఫ్గా వెళ్ళైతే సేఫ్గా వచ్చేసామాట. అక్కడ వరకు అయితే సంతోషమే, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. మొత్తానికైతే వీడియో అయితే ఇదండి. I hope మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.